BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముక్కంటి ఆలయానికి పోటెత్తిన భక్తులు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిల అమ్మవార్లను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. శని ఆది సోమవారాల్లో తిరుమల తరహాలో శ్రీ కాళహస్తీశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన భక్తులు మాట్లాడుతూ మేము తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని శ్రీకాళహస్తీశ్వర అమ్మవారిని దర్శించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇరవై నాలుగు గంటల్లో దర్శించుకోవడానికి సమయం పట్టిందని, శ్రీకాళహస్తి స్వామి అమ్మవార్లను ఒక గంటలోనే దర్శించుకొని వచ్చామన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారని వారు తెలిపారు. రాజమండ్రి, బెంగళూరు, చీరాల తదితర ప్రదేశాల నుంచి వచ్చిన భక్తులు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, పాలక మండలి చైర్మన్ కొట్టే సాయిలో వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షిస్తూ వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు.
దర్శనం అయింది, బ్రహ్మాండంగా అయింది. సెక్యూరిటీలు బాగా చేశారు, సర్వీస్ బాగుంది. మళ్ళీ ఓన్లీ ఎస్టాఫ్లో హోంగార్డులు మేము చెప్పలా, ఓన్లీ సెక్యూరిటీనే.